Nizamabad జిల్లాలో వరదల్లో చిక్కుకుపోయిన ముగ్గురిని NDRF బృందాలు రక్షించాయి. భారీ వర్షాలకు శ్రీరామ్ సాగర్ నిండుకుండలా మారటంతో అధికారులు నీటిని కిందికి విడుదల చేశారు. అయితే స్థానిక సావిల్ గ్రామంలోని సాంబయ్య ఆశ్రమంలో ముగ్గురు వ్యక్తులు చిక్కుకున్నారు. ప్రాజెక్టు 40 గేట్లు ఎత్తివేయడంతో సావిల్ గ్రామాన్ని వరద నీరు ముంచెత్తింది. దీంతో ఎటూ కదల్లేక ఆశ్రమంలోనే నారాయణ, ముత్తెన్న, సంతోష్ అనే ముగ్గురు వ్యక్తులు చిక్కుకుపోయారు. సాయంత్రం 4 గంటల నుంచి తమను కాపాడమని కోరటంతో విషయం తెలుసుకున్న NDRF బృందాలు రంగంలోకి దిగి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి ముగ్గురిని రక్షించాయి. రెస్క్యూ ఆపరేషన్ చేసిన అధికారులను స్థానికులు అభినందించారు. నిజామాబాద్ జిల్లాలో వరదల్లో చిక్కుకున్న ముగ్గురిని NDRF బృందాలు రక్షించాయి. భారీ వర్షాలకు శ్రీరామ్ సాగర్ నిండుకుండలా మారటంతో అధికారులు దిగువకు నీటిని విడుదల చేశారు. అయితే స్థానిక సావెల్ గ్రామంలోని సాంబయ్య ఆశ్రమంలో ముగ్గురు వ్యక్తులు చిక్కుకుపోయారు. ప్రాజెక్ట్ 40 గేట్లు ఎత్తివేయడంతో సావెల్ గ్రామాన్ని ఒక్కసారిగా వరద నీరు ముంచెత్తింది. దీంతో ఎటూ కదల్లేక ఆశ్రమంలోనే నారాయణ, ముత్తెన్న, సంతోష్ అనే ముగ్గురు వ్యక్తులు చిక్కుకున్నారు. సాయంత్రం 4 గంటల నుంచి తమను కాపాడమని కోరటంతో విషయం తెలుసుకున్న NDRF బృందాలు రంగంలోకి దిగి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి ముగ్గురిని రక్షించాయి. రెస్క్యూ ఆపరేషన్ చేసిన అధికారులను స్థానికులు అభినందించారు.